యోగాభ్యాసాలు నిత్య జీవితంలో ఒక భాగం అయ్యే విధంగా నిరంతర సాధన చేయాలని మండల ప్రత్యేక అధికారి బి గిరి సూచించారు. రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో శనివారం అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవం సందర్భంగా మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి వివి సాయిబాబా అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుల స్ఫూర్తితో నెల రోజుల పాటు నిర్వహించిన ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి యోగాభ్యాసాలు సాధన చేయాలన్నారు. శారీరక, మానసిక ఆరోగ్యానికి బాల్యం నుంచి చిన్నారులకు యోగాభ్యాసాల పట్ల అవగాహన కల్పించాలని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఆయన విజ్ఞప్తి చేశారు. మండలంలో 17 గ్రామాల్లోని ప్రతిరోజు ఆయా గ్రామ సచివాలయ కార్యదర్శులు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించామని, దీన్ని విజయవంతం చేయడానికి సహకరించిన కార్యాలయ సిబ్బందికి, గ్రామస్తులకు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వివి సాయిబాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రంగంపేట హైస్కూల్ పీడీ శైల ఆధ్వర్యంలో విద్యార్థినులు పూజిత, సాహితీ, లహరి, మనోజ్ఞ, శ్రీమాధవి, యామిని, ప్రశాంతి, జ్ఞాన, జాహ్నవి, స్వర్ణలత, అక్షయదేవులు ప్రదర్శించిన వివిధ యోగాభ్యాసాలు, సూర్య నమస్కారాలు ఆద్యంతం అలరించాయి. ఆయుష్ యోగా విభాగ గురువులు ఎల్ శ్రీశేష, సాయి కిరణ్, వి గోవిందరాజులు, స్థానిక సిఆర్పి ఎల్ శ్రీనివాసరాజు, గ్రామ సచివాలయ కార్యనిర్వహణాధికారి వి శ్రీరామూర్తులు యోగాభ్యాసాల విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా యోగా గురువులను, పీడీ సాయిలను, విద్యార్థులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, గ్రామ ఉప సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, తహసీల్దార్ అనసూయ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ వేణుశ్రీలక్ష్మి, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ హేమ, హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి, కూటమి నాయకులు మాణిక్యం, గిరిబాబు, గుప్తా, వరప్రసాద్, సహదేవుడు, చిన్ని కాపు, అలాగే కళాశాల అధ్యాపకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు. మండలంలో 17 గ్రామాల్లోని ఆయా పాఠశాలల్లోనూ గ్రామ సచివాలయంలో యోగాభ్యాస కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
చేసి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సక్సెస్ కావడానికి మూల కారణమైనటువంటి మా మండల ప్రత్యేక అధికారి శ్రీ గిరి గారు, సూపరింటెండింగ్ ఇంజనీర్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, తూర్పుగోదావరి జిల్లా వారిని ఈ సందర్భంగా
అదేవిధంగా వేయండి సార్, మీరు దాన్ని వేయండి. ఎండి గారు ఎదురు.
అదేవిధంగా మన ఎంపీడీఓ ఒకసారి చూడండి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
పేట మండల పరిషత్తు ఆధ్వర్యంలో స్పెషల్ ఆఫీసర్గా మరి మే 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు మరి రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించిన విధంగా యోగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి దీనికి మరి మండల పరిషత్తు, గ్రామ పంచాయతీ, గ్రామ ప్రజలు, మండల పరిషత్తు ప్రజలు, అలాగే 162 సెంటర్లలో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ 162 సెంటర్లకి కూడా నోడల్ ఆఫీసర్లని, స్పెషల్ ఆఫీసర్లు కూడా నియమించడం జరిగింది. వాళ్ళందరి ఆధ్వర్యంలో మనము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. దీనికి సహకరించిన మరి అధికారులకి, అలాగే ప్రజానాయకులకి, కూటమి నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay అండి.
యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన ప్రకారంగా మరి గత నెల 21 నుంచి జూన్ 21 వరకు కూడా అనే ప్రతిరోజు కార్యక్రమాలు చేసి మరి మండల అధికారులు కానీ, గ్రామాధికారులు కానీ అందరూ కూడా, మరి వైద్య అధికారి గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేటట్లు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ముఖ్య అతిథిగా విచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున అన్ని దేశాల తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అంతర్జాతీయంగా. మరి ఈ కార్యక్రమం విశేషం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. నెల రోజుల నుంచి కూడా మా రంగంపేట గ్రామ పంచాయతీలో యోగాభ్యసనం పట్ల ప్రజలకి ఆసక్తి కలిగే విధంగా మేము కార్యక్రమాలను రూపొందించి నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి అందరికీ కూడా కూటమి నాయకులకు, ఉద్యోగులకు, మా ప్రత్యేక అధికారులకు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి, అదేవిధంగా రెవెన్యూ అధికారి వారికి, అలాగే అన్ని శాఖల అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మాకు సహకారం అందించినటువంటి ప్రజలకు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతిరోజు తమ దైనందిన జీవితంలో యోగాభ్యసనాన్ని ఒక కార్యక్రమంగా, ఒక మంచి కసరత్తుగా ఈ కార్యక్రమాన్ని అవలంబించుకుంటూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, గ్రామం మొత్తం ఆరోగ్య గ్రామంగా రంగంపేటగా ఉంటుందని ఆశిస్తూ ఇంతటితో సెలవు.